నమస్తే, welcome to our channel. నేను భానుశ్రీ. ఇకపోతే తెలంగాణ రాజకీయాల గురించి మాట్లాడుకుంటే ఇక అందరికీ తెలిసిందే congress పాలన ఎట్లా కొనసాగుతోంది, ఎట్లా ఉంది ప్రస్తుతం. అదేవిధంగా brs వ్యూహం ఏంటి, ఎలాంటి వ్యూహం రచిస్తోంది, అట్లానే bjp అధ్యక్షతన ఎవరిది, ఎవరికి రాబోతోంది, ఎవరు దానికి చేరువలో ఉన్నారు, ఎవరు చేరువ చేసుకోబోతున్నారు, వీటన్నిటి మీద విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు BJP senior leader Rajaiah Yadav గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్తే సార్, ఎట్లా ఉన్నారు సార్?
నమస్తే. బాగున్నా.
ఎట్లా కొనసాగుతోంది బీజేపీలో, ఏంటి పరిస్థితులు ప్రస్తుతం?
bjp నేషనల్ జాతీయ party అమ్మ, ఇప్పుడు పరిపాలించే party, అనేక రాష్ట్రాలల్లో ప్రభుత్వంలో ఉన్న party,
అవును
3 సార్ల చరిత్ర సృష్టించి ప్రధానమంత్రిగా narendra modi గారు ప్రపంచ దేశాల సరసన మన తలను ఎత్తుకొని తిరిగేలాగా పెంచిన స్థితి.
అవును సార్.
పురప్రదంగా స్వాతంత్రానంతరం మొట్టమొదటి ఒక బీసీ ప్రధానమంత్రి అమిత్ షా ద్వయం మోడీ గారు అమిత్ షా గారు ఏదైతున్నారో వాళ్ళు కలిపి నడిపిన పరిస్థితి, దేశంలో ఉగ్రవాదానికి కానీ దేనికి కానీ తావులేని పరిస్థితి, ఇవన్నిటిని మించి మన ఆర్థిక పురోగతి, మనం 75 సంవత్సరాల స్వాతంత్రంలో అత్యధిక భాగం congress party పరిపాలించింది ఈ దేశాన్ని, congress party పరిపాలించింది.
అవును అవును.
ఈ దుస్థితులు ఏమన్నా మిగిలిన్నాయంటే 75 సంవత్సరాలల్లా పరిపాలించిన పార్టీగా 10 సంవత్సరాలు కంటిన్యూగా పరిపాలించి 11వ సంవత్సరం పరిపాలించే పార్టీగా bjp. bjp కాలంలోనే ఎందుకు మెరుగైంది, congress party ఎందుకు ఈ దుస్థితికి కారణమైంది, ఇది ప్రజలు విశ్లేషించుకుంటారు మనకంటే ఎక్కువ.
అవును.
మీ బోటోళ్ళ కంటే మా బోటోళ్ళ కంటే ప్రజలు వాళ్ళ జీవితాలు మెరుగైన తీరు కానీ, వాళ్ళ పిల్లలు చదువుకున్న తీరు కానీ, ప్రపంచ దేశాల సరసన మన భారతదేశం వచ్చే విలువ కానీ, మన యువతరం ఏదైతున్నదో 18 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ యువతరం ఏదైతున్నదో వాళ్ళు చాలా హార్డ్ కోర్గా ఆలోచిస్తూ ఉన్నారు.
అవును,
మా తరానికి ఉన్న ఈ తరానికి ఉన్న తేడా, మా తరం సర్దుకుపోయి బతికినాం, ఈ తరం ఇలా కాదు.
ఇప్పుడు అలా కాదు.
వాళ్ళకు తగిన పరిపాలన వస్తుంది కాబట్టే అనేక రాష్ట్రాలలో ఎన్డీఏ ప్రభుత్వాలు కానీ, bjp స్వయం పాలిత రాష్ట్రాలు కానీ అనేకం ఉన్నాయి. ఇంకా ఉండబోయేది యావత్ భారతావనిలో కూడా ఖచ్చితంగా బీజేపీకి మంచి రోజులు ఉన్నాయని అనిపిస్తూ ఉంది.
ఓకే.